ధనురాశి అండి, ధనురాశి వాళ్ళకి చాలా అధిక అనుకు పరిస్థితులు అన్నీ అనుకూలంగా ఉన్నాయి. చక్కగా సంతోషంగా ఆనందంగా ప్రతి పనులను ముందంజ వేయండి, ఉరక ఉత్సాహంతో ఉరకలు వేయండి. ఎందుకంటే మిమ్మల్ని పట్టుకునే వాళ్ళు చాలా కష్ట ఉండరు, అద్భుత ఫలితాలు ఉన్నాయి. సెకండ్ భావాన్ని గురుడు చూస్తున్నాడు అంటే ఏంటి? ఎప్పుడైనా సరే సెకండ్ భావాన్ని గురుడు చూస్తే ఆర్థికంగా లోటు ఉండదు, లోటు బడ్జెట్ ఉండదు. ఏదో విధంగా అంటే మీ జాతక ప్రకారం ఉంటుంది అనుకోండి, ఏదో విధంగా ఫైనాన్షియల్ స్టేటస్ బాగుంటుంది. First point. రెండో పాయింట్ గాయని గాయకులకి మంచి ఆపర్చునిటీస్ వస్తాయండి. గాయని గాయకులకి అలాగే యాంకరింగ్ వృత్తిలో ఉన్న వాళ్ళకి మంచి ఆపర్చునిటీస్ వస్తాయి. మిమ్మల్ని వెతుక్కుంటూ వాళ్ళు వస్తారు, ధనయోగం పట్టుకుంటుంది. ఫుడ్ ఎక్కడికి వెళ్ళినా ఫుడ్ అండి. మూడో పాయింట్ అంటే ఫుడ్ ఎక్కడికి వెళ్ళినా ఆనందంగా ఉంటుంది. మీకు అందరికీ ఉండదా? ఉంటుంది, కానీ మీకు స్పెషల్. అంటే మీకు ఇన్ టైంలో ఎక్కడ వెళ్ళారనుకోండి, వాళ్ళు కూర్చోబెట్టి భోజనం పెట్టి చక్కగా ఆనందంగా పంపిస్తారు. మూడో భావంలో శని పర్ఫెక్ట్గా బాగున్నాడు. ఏం చేస్తాడు? మీ తమ్ముళ్ళకి బాగుండము, చెల్లెళ్ళకి బాగుండము, ప్రయాణాలు చేయడము, వార్తా సేకరణ బాగా చేయడము. ఈ న్యూస్ రీడర్స్ ఉంటారు సార్, ఆ న్యూస్ రీడర్స్ వీళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళకి బాగా డెవలప్ అవడం జరుగుతుందండి. ఫోర్త్ భావంలో రాహు మంచివాడు కాదు, కుజుడు కూడా మంచివాడు కాదు. అంటే స్త్రీలతో విరోధం కలగడానికి అవకాశం ఉంటుందండి. లేదా ఫోర్త్ భావంలో రాహు అంటే కొంత శరీర పీడ, కొంతమందికి ఏమో మనశ్శాంతి లేకపోవడము, గృహంలో అనస్య అశాంతి కలగడము, ఫోర్త్ భావం కదా. ఫోర్త్ భావంలో రాహు దూర ప్రాంతాలకు తీసుకెళ్ళడము, విదేశాలకి, అక్కడ కష్టాలు కలిగించడం చేస్తుంటాడు. చదువులో కూడా అనేక రకాలైన ఆటంకాలు కలిగిస్తుంటాడు. కుజుడు కూడా ఫోర్త్ భావం, కుజుడు కూడా మంచివాడు కాదు. ఫిఫ్త్ హౌస్ లార్డ్ కుజుడు ఫోర్త్ భావంలో ఒక విధంగా మంచి యోగాన్ని ఇస్తాడు, కానీ స్పోర్ట్స్ రంగంలో బాగా రాణించడి చేస్తుంటాడు. అలాగే భూముల విషయంలో మంచి యోగాన్నే కలిగిస్తాడు. పంచమ భావంలో బుధుడు ఉన్నాడు. పంచమ భావంలో బుధుడు అన్నాడు, శని దృష్టి ఉంది. అంటే యాక్చువల్గా పంచమ భావాన్ని బుధుడు ఉండి శని దృష్టి ఉంటే అండి పిల్లల విషయంలో ఇబ్బంది పడిపోతుంటారు, మీ సంతానం కలగడం కూడా ఇబ్బంది పడతారు. కానీ బుధుడు పంచమ స్థానంలో బుధుడు ఉన్నాడంటే తెలివితేటలను బాగా పెంచుతాడుండోయ్. పైగా కొంతమందికి గాయత్రి జపం చేసే వాళ్ళకి, కొంతమంది కాదు మీరే లేడీస్ కూడా చెప్తున్నారు, గాయత్రి మంత్రం చేసే వాళ్ళకి నిరంతరం విష్ణు ఆరాధన, విష్ణు సహస్రనామం, అదే సత్యనారాయణ సహస్రనామాలు చేసి సహస్రనామాలు కానీ, విష్ణు సత్యనారాయణ స్వామి వ్రతకాల కథలు కానీ, సత్యనారాయణ స్వామిని పూజించడం వల్ల కానీ, ఏ విధంగా సరే చేయించడం వల్ల, శ్రీ మహావిష్ణు కొలవడం వల్ల మంచి ఫలితాలు. బుధుడు కదండి, జ్ఞాన సంపదని బుద్ధి బలాన్ని ఇచ్చేవాడు ఆయనే కదా. పిల్లలు కూడా బాగా డెవలప్ చేస్తాడు మీ పిల్లల్ని. అలాగే మీ వ్యాపారాలు కూడా డెవలప్ చేస్తుంటాడు. స్టాక్ అండ్ షేర్స్ పెట్టుబడి పెట్టే వాళ్ళకి మాత్రము జాగ్రత్తగా ఉండాలండి. శని దృష్టి ఉంది కాబట్టి లాభాలు రావు. కానీ ఆరో భావంలో గురుడు, ఆరో భావంలో రవి, ఆరో భావంలో శుక్రుడు. శుక్రుడు ఆరో భావంలో ఎప్పుడు కూడా యోగించడు కదా, కానీ ఇక్కడ యోగిస్తాడు. ఎందుకు? ఎందుకంటే సిక్స్త్ హౌస్ లార్డ్ సిక్స్త్ హౌస్లో ఉండడం వలన. అంటే ఏంటి, ఏం చేస్తాడు ఆయన? హర్షయోగాన్ని ఇస్తాడు. హర్షయోగం అంటే ఏంటి? దానగుణము, జాలి దయ కలగడము, ఎదుటి వాళ్ళు హెల్ప్ చేసే తత్వం కలగడము, సంపూర్ణమైన ఆరోగ్యవంతులుగా ఉండడము. ఏం కావాలండి? అలాగే ఆరో భావంలో రవి కాంపిటీషన్ సక్సెస్ సక్సెస్లో కాంపిటీషన్ ఎగ్జామ్స్లో కానీ, అదే ఇంటర్వ్యూస్లో కానీ, మీకే చెప్తున్నానండి సక్సెస్ కలగడము. అదే మీరు ఎలక్షన్స్లో గెలిస్తే ఉంటే ఎలక్షన్స్లో గెలవడము, అంటే మీ జాతకాలు రీత్యా ఉంటుంది అనుకోండి. అలాగే ఆరో భావంలో రవి ఉంటే విదేశాలకు స్టాంపింగ్ అవ్వడము, హెచ్ వన్ బి వీసా ఏదో అంటాం కదా, హెచ్ వన్ బి వీసానో ఏదో అంటుంటారు ఫారిన్ కంట్రీస్ వెళ్ళే వాళ్ళకి, అవి రావడము. ఆరో భావంలో రవి మేనమామలకి చాలా బాగుండము, తండ్రి గారికి ఆరోగ్య పరిస్థితి బాగుండము జరుగుతుంది. ఈ గురుడు కూడానండి మీకు పాపి కేంద్రాధిపత్య మేలఫిక్ అయ్యాడు కాబట్టి ఆరో భావంలో కూడా మంచి చేస్తాడు ఉండోయి. మేనమామలకి బాగుండము, శత్రుభయం లేకుండా ఉండడము, ఇలాగ చాలా రకాలుగా మీకు బాగుంటుంది. అలాగే సప్తమ స్థానం బాగుంది అంటే మీ పిల్లల ద్వారా మీకు శుభయోగాలు కలుగుతాయి. మీ పిల్లలు మీకు రక్షగా ఉంటారు. అలాగే మంచి మంచి శుభకార్యాలు చేస్తారు. భార్యాభర్తలు అనురాగంగా ఉంటారు. అనురాగంగా ఉండడమే కాకుండా సంపదలు కూడా కలిగి ఉంటారు. మీ రాశి వాళ్ళకి భాగ్యస్థానాన్ని శని చూస్తున్నాడు. ఇక్కడ ఇంప ఇబ్బందికరం ఏంటంటే నా తండ్రి గారి ఆరోగ్య పరిస్థితి అంత బాగుండదు. కానీ ఇక్కడ శని ఏం చేస్తాడంటే మీకు విదేశ పర్యటన జరిగి జరిగేది చేస్తుంటాడు, కానీ ఆటంకాలు కలిగిస్తాడు. కొంతమందికి ఏమో ఈ మీరు చేస్తున్న వ్యాపార అభివృద్ధి కొద్దిగా డల్ అవుతూ ఉంటుంది. విదేశాలు వెళ్ళడానికి చదువుకోవడానికి ఆటంకాలు కొద్దిగా ఎదురవుతూ ఉంటాయి, చిన్న చిన్న ఇబ్బంది కలుగుతూ ఉంటాయి. కానీ మీకు ఆ రవి రవి కూడా బాగున్నాడు, గురువుతో కలిసినాడు కాబట్టి, మీ రాశి నైన్త్ హౌస్లో రవి బాగున్నాడు కాబట్టి అన్ని విధాలుగా సక్సెస్ రేట్ ఉంటుంది. పుణ్యక్షేత్ర దర్శనాలు, తీర్థయాత్రలు చేస్తారు. మీ బిజినెస్లో కొద్దిగా ఇబ్బంది పడతారు, తప్పదు. అందుకనే చెప్పాను కదా, ఆంజనేయ స్వామి పూజించడం వలన, శ్రీరామచంద్రుని కొలవడం వలన ఖచ్చితంగా మీ బిజినెస్ డెవలప్మెంట్స్ ఉంటాయి. ఇంకా దశమంలో చంద్రుడితో కలిసిన కేతువు ఎక్స్ట్రాడినరీ. అంటే గురుడు కూడా ఉన్నాడండి, దృష్టి ఉంది. ఇక్కడ ఏమవుతుందంటే అష్టమాధిపతి ఉన్నప్పటికీ కూడా చంద్రుడు మీకు గురు దృష్టి ఉండడము, కేతువు మీకు దశమంలో ఉండడం వలన మీరు చేస్తున్న ఉద్యోగ భద్రత ఉంటుంది. మీ కర్మ పనులు, కర్మ అంటే ప్రతి పని కర్మ అంటాం కదండి, మంచి మంచి పనులు చేస్తారు. గురు దృష్టి టెన్త్ భావానికి ఉంది. అంటే బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి, ఫైనాన్స్ రంగంలో ఉన్న వాళ్ళకి, లేదా చార్ట్ అకౌంట్, కాస్ట్ అకౌంట్స్ అంటారు సార్, ఆడిటర్స్కి, వాళ్ళకి, మ్యాథమెటిషియన్స్కి, లాయర్స్కి, డాక్టర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి, ఇలాగా చెప్పుకుంటూ వెళ్తే అనేక రకాలుగా వాళ్ళ వాళ్ళ వృత్తిరీత్యా మంచి ప్రభావం ఉంటుందండి. సాఫ్ట్వేర్ రంగంలో ఉద్యోగస్తులకి ప్రమోషన్స్ వస్తాయి. అలాగే మీరు ఏ ఉద్యోగాలు ఉన్నా సరే ప్రమోషన్ రావడం అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ధనాదాయం పెరుగుతుంది, కీర్తి ప్రతిష్టలు బాగుంటాయి. పదకొండో భావాలు కూడా చాలా బాగున్నాడండి శుక్రుడు, అంటే ఆరో భావంలో ఉన్నాడు, సంపదలు పెరుగుతాయి. పన్నెండో భావంలో ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖులో చంద్రుడు ఉంటాడు, గజకేసరి యోగం ఉంటుంది. డబ్బులు ఖర్చులు విపరీతంగా అవుతాయి. అష్టమాధిపతిగా మీకు పన్నెండో భావం ఉండడం చంద్రుడు కరెక్ట్ రాజయోగాన్ని ఇస్తాడు. తర్వాత పన్నెండు భావం ఉన్నాడు, విదేశీ పర్యటన చేస్తారు. లేదా మీకు టెంపుల్స్కి కానీ ధ్వజస్తంభాలకునో చెరువు తవ్వించడం కోసం ఏదో మొత్తం డబ్బు ధనం ఖర్చు పెడతారు. సన్మానాలు జరుగుతాయి. అనేక రకాలుగా ధనం ఖర్చు అవడానికే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ముఖ్యంగా మీరు పూజించవలసిన దేవుడు శ్రీ మహావిష్ణువు, అలాగే శ్రీకృష్ణుడు. ఓం నమో భగవతే వాసుదేవాయ అని మంత్రం జపించిన మంచి ఫలితాలు ఖచ్చితంగా మీకు కలగడానికి అవకాశం ఉంది. అమ్మవారిని మాత్రం ఏమాత్రం అశ్రద్ధ చేయకూడదు. అలాగే శివుడు, శివాభిషేకాలు ఇవన్నీ మీకు శ్రీరామ రక్షగా రక్షగా మిమ్మల్ని కవచంలా కాపాడుతూ ఉంటాయి.